ఓం నారాయణ ఆదినారాయణ. గురుబంధువులందరికీ నమస్కారం. ఆశ్రమంలో అప్పుడే ఆరాధన సందడి నెలకొంది. ఈ నెల అంటే ఆగస్టు 18వ తేదీ నుండి 24వ తేదీ వరకు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆరాధనా మహోత్సవాలు అత్యంత అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. అవకాశం ఉన్న భక్తులందరూ తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. ఈరోజు శ్రీ స్వామివారి పల్లకీ సేవ ప్రదక్షిణాలు 7 విజయవంతంగా పూర్తి చేయబడ్డాయి. సర్వాంతర్యామి అయిన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు తాము మహాసమాధి చెందడానికి కొద్ది రోజుల ముందు నుంచే శ్రీ మాధవదాస్ గారి జీవిత చరిత్రని శ్రీ గురవయ్య స్వామి వారి చేత చదివించుకుని విన్నారు. నిజానికి గురుసేవ ఎలా చేయాలో శ్రీ మాధవదాస్ గారి చరిత్రను చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ మహాత్ముడి చరిత్రను సంక్షిప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. శ్రీ మాధవదాసు గారి దివ్య చరిత్ర శ్రీ వ్యాస మహర్షి శిష్యుడైన శ్రీ జైమిని అను మహాత్మునిచే వ్రాయబడింది. శ్రీ వ్యాస మహర్షి గారు ఈ గ్రంథమును గురుదక్షిణగా శ్రీ జైమిని గారి నుండి గ్రహించారు. దైవయోగమున కొన్ని పత్రములు లుప్తమై మిగిలినవి శ్రీ ఉలూచి అను మహనీయునికి లభ్యమైనవి. ఆ మహనీయుని లుప్తమైన భాగములను పూరించి వ్రాశారని తెలియచున్నది. శ్రీ మాధవదాస్ గారు దక్షిణ భారతదేశం నందు తంజావూరు సమీపాన నాటి తిరుక్కురుంగుడి అను గ్రామంలో జన్మించారు. చిన్ననాడే తల్లిదండ్రులు చనిపోయారు. పువ్వు పుట్టగానే వాసన తెలియనన్న సామెతగా చిన్ననాటి నుండి భక్తి వైరాగ్యములు, జ్ఞానము, చిత్త విశ్రాంతి వీరికి ఆభరణములయ్యను. 12 సంవత్సరాల చిన్నారి యొక్క జ్ఞానధార మనందరికీ మేలుకొలిపే. వచ్చిన రాత్రులే తిరిగి తిరిగి వస్తున్నాయి. పొట్ట నింపుకునే పనులు పుట్టినది మొదలు చనిపోయే వరకు చేస్తూనే ఉన్నాము. కానీ అనుక్షణము మనము మృత్యువుచే మింగబడుతున్నామని మనకెందుకు మానవ జన్మకు వచ్చామో ఆ పని చేయడం లేదని కోటీశ్వరుల దగ్గర నుండి కడు బీదవారి వరకు అందరము మర్చిపోవచ్చున్నాము. ఇది ఎంత విచిత్రమో కదా. మహాభక్తుల స్నేహము దొంగలు దొంగిలించడానికి వీలు కాని సంపదనిస్తుంది. మనలోని అరిషడ్వర్గాది దుష్టగుణములను హతమారుస్తుంది. ఎన్నో జన్మల నుండి ఎందరో తల్లిదండ్రులు మనకు వస్తున్నారు, పోతున్నారు. అట్లే బంధుమిత్రులు కూడా రుణానుబంధంగా వచ్చిపోతున్నారు. కానీ ఆత్మజ్ఞానం ప్రసాదించే సద్గురువు మాత్రం దొరకడం లేదు. ఈ జన్మలోనైనా సద్గురు సేవ చేసి తరించాలని పోతున్నాను. పెద్దలైన మీరంతా నన్ను ఆశీర్వదించండి అని చెప్పి వారి వీడ్కోలు తీసుకుని ఇల్లు వదిలి వెళ్ళారు. 12 సంవత్సరముల చిన్నారి బాల ప్రహ్లాదుని వలె అనేక పుణ్యక్షేత్రములు దర్శించి అనేక తీర్థాలను సేవించి హరిద్వారం అనే పుణ్యక్షేత్రానికి చేరుకున్నారు. హరిద్వారంలో ఒక ఏకాంత ప్రదేశంలో ఒకచోట కృష్ణాజినముపై ఆసీనుడై బ్రహ్మవర్చస్సుతో వెలిగిపోతున్న ఒక మహనీయుణ్ణి చూచి వారికి భక్తితో ప్రదక్షిణం చేసి సాష్టాంగ దండ ప్రణామాలాచరించారు. ఆ మహనీయుడు శ్రీ మాధవదాస్ గారి యోగక్షేమములు వారి రాకారణము అడిగి తెలుసుకుని తన శిష్యునిగా స్వీకరించారు. బాబు, కోర్కెల నెల్లా విడిచి మనసు నిలకడ చేసుకొనవలెను. పరమగురుడే పరబ్రహ్మమని ఎల్లవెల్లా హృదయంలో మరిచిపోని ఎరుకతో బ్రతకవలెను. వేదాంత శాస్త్రములు అప్పజెప్పవచ్చు, కానీ ఆత్మానుభవం పొందిన వారు చాలా చాలా అరుదు. తన శరీరము, ధనము సర్వము సద్గురువుకు అర్పించానని చెప్పవచ్చు, కానీ లోభగుణం పోవుట చాలా అరుదు. దానము, ధర్మము, నియమనిష్టలు, శాస్త్రశ్రవణము సర్వము మనసును నిగ్రహించు సాధనలని ఎరుగవలెను. గడ్డం పెంచడం, కాషాయంబరములు ధరించడం, విభూతి ధారణ, రుద్రాక్ష ధారణ ఇవన్నీ తాను పవిత్ర జీవితానికి అంకితమయ్యాను అనే విషయమును అనుక్షణము సాధనకు గుర్తు చేసే సాధనలు మాత్రమే. ఆశ చావక మనసును నిగ్రహించలేని సాధనలన్నీ వ్యర్థమే. ఓసారి అడవిలో గురువుగారితో నడిచి వెళ్తూ ఉండగా గురువుగారికి ఎంతో దాహం వేసింది. దాంతో వారిని ఒక చెట్టు కింద కూర్చోబెట్టి ఆ అడవిలో నీటికై చాలా దూరం వెళ్తారు మాధవదాస్ గారు. ఎక్కడా నీటి జాడ కనపడదు. అప్పుడు గురువును వదిలేసి చాలా దూరం వచ్చానని ఎంతో దుఃఖిస్తూ బాధపడుతుంటారు. అప్పుడే ఆకాశంలో వెళ్తున్న హంసల గుంపును చూసి ఆ అరణ్యంలో నీరెక్కడుందో చెప్పి సహాయం చేయమని ప్రార్థిస్తారు. అప్పుడు హంసలు వారికి గొడుగు వలె తమ రెక్కలను విప్పి వాటి నీడనే రమ్మని అరణ్యంలో ఉన్నటువంటి సరోవరాన్ని చూపిస్తాయి. అక్కడి నుండి నీరు తీసుకుని గురువు దగ్గరకు వచ్చేటప్పటికి గురువు గారు శరీరత్యాగం చేస్తారు. మిగతా భాగం ఆరాధన తర్వాత వీడియోలో మనం చర్చించుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అలానే ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి.